శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని పదకొండవ పద్యము తాత్పర్యము. వీడెంబప్పిన ఎప్పుడున్ తమస్తుతుల్ విన్నప్పుడున్ పొట్టలో కూడున్నప్పుడున్ శ్రీ విలాసములు పైకొన్నప్పుడున్ గాయకుల్ పాడంగా వినునప్పుడున్ చలగుదంభప్రాయ విశ్రాణనన్ క్రీడాశక్తులనేమి చెప్పవలెనో శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, తమకు తాంబూలము దొరికినప్పుడు అనగా భోగాలు కలిగినప్పుడు, తాంబూలము భోగానికి చిహ్నము. తమను ఎవరైనా పొగిడినప్పుడు, కడుపు నిండా తిండి ఉన్నప్పుడు, ఐశ్వర్య వైభవాలు బాగుగా ఉన్నప్పుడు, గాయకులు పాడినప్పుడు తమ గొప్పతనాన్ని చూపుటకై ఆడంబరముగా దానధర్మాలు చేయుచు విర్రవీగుచూ ఉన్నవారిని గూర్చి ఏమి చెప్పవలెనో కదా స్వామి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి పన్నెండవ పద్యము తాత్పర్యము. నిన్ను సేవింపక ఆపదల్ పొడమని నిశ్చోత్సవంబు అబ్బని జనమాతృండనని మహాత్ముడు అనని సంసార మోహంబు పై కొనని జ్ఞానము కల్గని గ్రహగతుల్ కుదింపని మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే కదా శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. నిన్ను సేవించుచుండగా నాకు కష్టాలే రాని, సుఖాలే రాని, నన్ను లోకమంతా సామాన్యుడు అనని, గొప్పవాడు అనని, పొగడని, సంసార వ్యామోహం కలుగని, జ్ఞానం అంటే వైరాగ్యం అబ్బని, గ్రహచారం నన్ను కృంగదీయని, లేక మంచితనమే చేయని, అవి అన్నీయూ నాకు ఆభరణముల వంటివే స్వామి. నీ పాదసేవ చేయుచున్న నాకు అవి అన్నీయూ నీ అనుగ్రహములే కాని అనుగ్రహములు కానే కనిపించును తండ్రి అని ఈ పద్యభావము.
శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి పదమూడవ పద్యము తాత్పర్యము. ఏ వేదంబు పఠించెలూత భుజంగంబే శాస్త్రంబుల్ చూచే తానే విద్యాభ్యాసంబు వనర్చకరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయా కావు మీ పాద సంసేవాసక్తియే కాక జంతుతతికిన్ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, ప్రాణకోటులకు మోక్షము కలుగుటకు నీ పాదములు సేవించుటకు ఒక్క భక్తియే కారణము అగును కానీ చదువులు ఎన్ని చదివినను మోక్షము కలుగునా? ఎంతమంది చదివిన వారు లేరు, వారికి మోక్షము కలిగినదా? నీ దయచే మోక్షము నొందిన సాలెపురుగు ఏ వేదము చదివింది? పాము ఏ శాస్త్రాలు పఠించింది? ఏనుగు ఏ విద్యలు నేర్చినది? చెంచు ఏ మంత్రం జపం చేశాడు? వీరందరికీ ముక్తికి వీరందరి ముక్తికి చదువులే కారణం అయినవా? స్వామి, నీ ప పాదసేవ నీ పాదసేవా శక్తి ఉన్న చాలదా తండ్రి అని ఈ పద్యభావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి పద్నాలుగవ పద్యము తాత్పర్యము. కాయల్గాచె వధూ నఖరాగ్రములచే గాయంబు వక్షోజముల్ రాయన్ రాపడెరొమ్ము మన్మథ విహార క్లేశ విభ్రాంతిచే ప్రాయంబాయను బట్ట కట్టెతల చెప్పన్ రోత సంసారమే చేయంజాల విరక్తు చేయగదవే శ్రీకాళహస్తీశ్వరా. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, స్త్రీ గోళ్ల ఘాట్లచే నా శరీరము కాయలు కాచినది. వారి స్తనముల రాపిడిచే నా రొమ్ము రాయివలే గట్టిపడిపోయింది. మన్మథ క్రీడలందలి వ్యామోహంలో పడి వయసు గడిచిపోయినది. తల వెంట్రుకలు రాలిపోయి బట్టతల మిగిలినది. ఇట్లు చెప్పుకుంటూ పోయినచో చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంసారము అన్న అసహ్యము కలిగినది. ఇక నాకు పరిపూర్ణ వైరాగ్యము కలిగించి బంధ విముక్తుణ్ణి చేసి నన్ను కాపాడుము తండ్రి అని ఈ పద్య భావము. శ్రీకాళహస్తీశ్వర శతకము నుంచి పదిహేనవ పద్యము తాత్పర్యము. నిన్నే రూపముగా భజింతు మదిలో నీ రూపు స్త్రీ చన్నో కుంచమో మేక పెంటికయో ఈ సందేహముల్ మాన్పి నా కన్నులన్ భవదీయమూర్తి సగుణాకారంబుగా చూపవో. చిన్నీరేజ విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, నీ రూపు మోకాలో, స్త్రీ యొక్క స్తనము, కుంచము, మేక పెంటికయో నీ రూపము ఏదని నమ్మి అంటే భావించి సేవింతును. నా ఈ సందేహాలన్నీ పోగొట్టి భక్తుల హృదయ కమలము కమలములలోని మకరందాన్ని గ్రోలే భ్రమరం లాంటి నీ సగుణమూర్తిని నాకు చూపించి ధన్యుణ్ణి చేయుము తండ్రి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి పదహారవ పద్యము తాత్పర్యము. నిను నా వాకిలి కావుమంటినో మరున్నీలాలక భ్రాంతి గుంటెన బొమ్మంటినో ఎంగిలిచ్చి తిను తింటేగాని కాదంటినో నిను నెమ్మిందగ విశ్వసించు సుజనానీకంబు రక్షింపచేసిన నా విన్నపమేల గైకొనవయా శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: హే కాళహస్తీశ్వర, కరుణాపరాయణ, నిండైన మనస్సుతో నిన్ను కొలుచు వారిని నీవు రక్షింతువన్న మాట నిజమే అయినా నా మొర ఎందుకు ఆలకించవు తండ్రి? నేనేమైనా బాణాసురుని మాదిరిగా నిన్ను వాకిట కాపలా ఉండమన్నానా? దేవతా స్త్రీల వద్దకు రా రాయబారిగా పంపానా? తిన్నడిలాగా ఎంగిలి తినమన్నానా? ఎందుకు స్వామి పలకలేకున్నావు అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకము నుంచి పదిహేడవ పద్యము తాత్పర్యము. రాలన్ రువ్వగ చేతులాడవు కుమారా రారమ్ము రమ్మంచునే చాలన్ చంపగా నేత్రముల్ దివియగా శక్తుండనేగాను నా శీలం వేమని చెప్పనున్నదిక నీ చిత్తంబు నా భాగ్యమో. శ్రీలక్ష్మీపతి సేవితాంఘ్రి యుగళ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, అజ్ఞానినైన ఒక కిరాతకుడు పూలు లేవని రాళ్లతో పూజించినట్లు నేను నిన్ను పూజించలేను. కుమారుని ప్రేమతో దగ్గరకు పిలిచి చంపి వంట చేసి పెట్టలేను. కన్నులు ఊడబెరికి నీకు సమర్పించాలేను. ఇంకా నా భక్తి గాఢమైనది అని నేను ఎలా చెప్పగలను? ఈ మాత్రపు భక్తికి నీవు హృదయంలో సంతోషపడినచో అదే నాకు మహద్భాగ్యము తండ్రి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి పద్దెనిమిదవ పద్యము తాత్పర్యము. రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చు సంబోజాక్షి చతురంతయాన తురగి భూషాదులాత్మ వ్యధా బీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తి పొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగృత్ పరిణామ మిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, రాజుల మత్తులు వారి సేవ నరకము వంటిది. వారు ఇచ్చిన పరిచారికలు, పల్లకీలు, గుర్రాలు, భూషణములు మున్నగునవి సంసార బంధములను పెంచే దుఃఖహేతువులు. వీటినన్నిటినీ అనుభవించి సంతృప్తి పడ్డాను. ఇక వీటిపై నాకు వ్యామోహం లేదు. ఇక నాకు జ్ఞాన సంపదను, దానివల్ల కలుగు మోక్షమును దయతో ప్రసాదించుము. అది ఏ నా భాగ్యము అనుకుంటాను తండ్రి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని పంతొమ్మిదవ పద్యము తాత్పర్యము. నీ రూపంబు తలంపగా తుది మొదల్నేగాన నీవైనచో రారమ్మని అనుచు చెప్పవు వృధారంభంబులు ఇంకేటికిన్ నీరన్ముంపవు పాలముంపవు ఇక నిన్నే నమ్మిన వాడందున్ సుమీ శ్రీరామార్చిత పాదపద్మయుగళ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నీ రూపము ఊహించాలి అంటే దాని తుది మొదలు నాకు తెలియవు. పోనీ నీవైనా నన్ను రమ్మని పిలుస్తావా అంటే పిలవ్వు. ఇక నీ దయకై నేను ఎన్ని పాట్లు పడినా ఏమి లాభము, ప్రయోజనము? కావున నన్ను నీట ముంచినా పాలముంచినా నీదే భారము తండ్రి. శ్రీరామచరణార విందములను నేను నమ్ముకని ఉన్నాను తండ్రి అని ఈ పద్యభావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి ఇరవయో పద్యము తాత్పర్యము.
నీకున్ మాంసము వాంఛ ఏ నీ కరవా నీ చేతలేడుండగా జోకైనట్టి కుఠారముండ అనలజ్యోతుండ నీరుండగా పాకంబొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింప కాబోయ చేగుంటెంగిల్ మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం: నీకు మాంసాహారంపై కోరిక కలిగినచో నీ చేతిలో లేడి ఉన్నది, గండ్రగొడ్డలి ఉన్నది, నీ మూడో కంటిలో నిప్పు ఉన్నది, తలపై నీరు ఉంది. కొంచెం శ్రమపడి వంట చేసుకొని శుచిగా రుచిగా తినలేకపోయావా స్వామి? ఆ తిన్నడు ఎంగిలి చేసి పెట్టిన మాంసమే కావలసి వచ్చిందా? నీ వంటివాడు ఈ విధంగా చేయవచ్చునా స్వామి అని ఈ పద్యభావము.